భీష్మ ఏకాదశి శుభ ఆకాంక్షలతో భీష్ముల వారు శ్రీకృష్ణుని స్తుతించుట. త్రిజగన్మోహన నీలకాంతి తను ఉద్దీపింప ప్రాభాత నీరజ బంధు ప్రభవైన చేలముపయిన్ రంజిల్లు నీలాలక వ్రజ సంయుక్త ముఖారవిందమతి సేవ్యంబై విజృంభింప మా విజయం చేరెడు వన్నెలాడుమతి నావేశించు ఎల్లప్పుడు. హయరింఖాముఖ ధూళి ధూసర పరిన్యస్తాల కోపేతమై రయజాత శ్రమతోయ బిందుయుతమై రాజిల్లు నెమోముతో జయమున్ పార్థునకిచ్చు వేట్కనని శస్త్రాహతించాలనొచ్చియున్ పోరించు మహానుభావు మదిలో చింతింతున శ్రాంతము. కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగన భాగం బెల్ల గప్పికొనగా ఉరికిన నోర్వక ఉదరంబులోనున్న జగముల వ్రేగున జగతి కదలా చక్రంబు చేపట్టి చనుతెంచురయమున పైనున్న పచ్చని పటము చార నమ్మితి నాలావు నగుబాటు చేయక మన్నింపుమని క్రీడి మరల దిగువా. కరికి లంఘించు సింహంబు కరణి మెరసి నేడు భీష్ముని చంపుదు నిన్నుగాతు విడు మర్జునాయనుచు మద్విశిఖ వృష్టిం తెరలి చనుదెంచు దేవుడు దిక్కు నాకు. ఆ.